ప్రతి పనికి ఒక బాటవుతుంది. నెల్లో గోరు ముద్దలు, తాత చెప్పే సరదా కథలు, బడి గంటై వినిపించాలి, నడివడిగా నడిపించాలి. బడి గంటై వినిపించాలి, నడివడిగా నడిపించాలి. పంతులు గారి ప్రేమను చూస్తే అమ్మ నాన్న అనిపించాలి. పంతులు గారి ప్రేమను చూస్తే అమ్మ నాన్న అనిపించాలి. బడిలోకి అడిగిడగానే కేరింతలు వినిపించాలి. బడిలోకి అడిగిడగానే కేరింతలు వినిపించాలి. Thank you.
మన ఉపాధ్యాయులు కూడా అవకాశం ఇస్తున్నాం. జస్ట్ చిన్న మీ సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా మన మేడం రాజారాజేశ్వరి మేడం గారు రెండు మాటలు మాట్లాడుతున్నారు, తమకు సవినయంగా మనవిస్తున్నాం.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. అంటే గురువును బ్రహ్మతోని విష్ణుతోని మహేశ్వరునితోని అని ఉద్దేశం. గురువు విద్యా బోధన చేసేటువంటి గురువు విద్యార్థిని ఉన్నతంగా మారుస్తాడు. నేర్పేటువంటి వాడు గురువే. గురువు ఒక శిల్పి. ఒక రాతిని అవసరం లేని అన్నింటినీ తీసేసి ఒక శిల్పాన్ని, చక్కటి శిల్పాన్ని ఏ విధంగా అయితే చెక్కుతాడో అదేవిధంగా గురువు కూడా విద్యార్థిలో ఉన్న అవలక్షణాలన్నింటినీ తొలగించి మరి ఒక మంచి శిల్పంగా మారుస్తాడు. గురువు అనేటువంటి వ్యక్తికి చాలా విలువ ఉంది. మంచి ఈ సమాజంలో విద్యా బోధనకు ఉన్న విలువ దేనికి లేదు. చక్కటి సంస్కారాన్ని మరి సమాజంలో ఉన్నతంగా బ్రతికి విధంగా చేసినటువంటి గురువుకు మా గురువులకు అందరికీ కూడా నేను మరి నేను ఒక కాలేజీ ప్రిన్సిపాల్ని. మరి నా ఇంతటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచినటువంటి నా తల్లిదండ్రికి, గురువులకు ఈ సభాముఖంగా తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. గురువుగా ఉన్నటువంటి అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. గురువు లేనిదే ఎవరు అసలు ముందుకు ప్రయాణించరు. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. గురువు ఉంటేనే ఆ ఒక్క ముందుకు ప్రతి మనిషి కూడా ముందుకు సాగిపోతున్నాడు. నేను ఒక కాలేజీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ని. బిడ్డ మా దగ్గరికి 3 సంవత్సరాలప్పుడు వస్తాడు, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వెళ్తాడు. అంతవరకు వాడికి విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో ఉన్నతంగా బ్రతికే విధంగా మలిచేటువంటి వాళ్ళే ఈ గురువులు అన్నమాట. అందుకే ప్రతి మనిషి వెనుక ఒక గురువు ఉంటాడు. ఆ గురువు లేనిదే ఎటువంటి అభివృద్ధి జరగదన్నమాట. చూసినట్లంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ఈ గురు పూజోత్సవాన్ని చేసుకుంటారని మనందరికీ తెలిసిన విషయమే. అయితే సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాష్ట్రపతి అయినప్పుడు ఆయన స్నేహితులు మరి విద్యార్థులందరూ నీ పుట్టినరోజు ఘనంగా చేస్తామన్నారు. అంటే ఆయన అన్నారు, నా పుట్టినరోజు నేను ఉపాధ్యాయులకు కానుకగా ఇస్తున్నాను, నా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ ఉపాధ్యాయులను గౌరవించండి, ఉపాధ్యాయులకు సన్మానం చేయండి అన్నారు. ఈరోజు మనం పొందేటువంటి సన్మానము కేవలము ఆయన కృపే, సర్వేపల్లి రాధాకృష్ణ గారి కృపే. ఆయన వల్ల సమాజంలో మనకంటూ ఒక రోజు ఉంది, అందరికీ ఒక రోజు ఉంది, కానీ మనకంటూ ఒక రోజు ఏర్పరిచిన వారు సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయనకు తల వంచి శిరస్సు వంచి ఆయన పాదాభివందనం చేస్తున్నాను. మరి ఇంకా చెప్పాలంటే బాలగంగాధర్ తిలక్ ఉద్యమాల్లో ఉన్నప్పుడు ఆయన అడిగారు ఏమనంటే, నీవు మరి రాష్ట్రపతి అవుతావా, ప్రధాని తీసుకుంటావా, ఏమవుతావంటే, నేను ఒక ఉపాధ్యాయుడిని, వాళ్ళందరినీ తయారు చేసేవాడిని నేనే అని చెప్పి చాలా గర్వంగా చెప్పారు బాలగంగాధర్ తిలక్. ఎందుకంటే ప్రతి ఒక్కరిని మనము సమాజంలో గొప్ప గొప్ప హోదాలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనం తయారు చేస్తాం, ఉపాధ్యాయులమే తయారు చేస్తాం. అతనికి మంచి లక్షణాలు, నీతి నిజాయితీ అలవరుస్తాం, మంచి గుణాలను పెంపొందిస్తాం. అటువంటి లక్షణాలను ఏర్పరిచే నేనే ఒక టీచర్ను, నాకు ఏ హోదా అక్కర్లేదు అన్నారు బాలగంగాధర్ తిలక్. అంత గొప్ప హోదా ఉంది మనకి ఈ సమాజంలో. కానీ కబీర్ దాస్ గారిని అడిగిండు ఏమనంటే, నీకు భగవంతుడు మరి మీ గురువు ఇద్దరు నీ ముందర ప్రత్యక్షమయ్యారు, నువ్వేం చేస్తావంటే నేను ముందుగా గురువుకు తల వంచి నమస్కరిస్తా అన్నారు. ఎందుకంటే భగవంతుని గురించి చెప్పింది నాకు గురువే కదా, కాబట్టి నేను భగవంతునికి తల వంచి నమస్కరిస్తాను అని చెప్పారు. అంటే గురువుకి అంతటి గొప్ప స్థానం ఉన్నదన్నమాట. ప్రతి ఒక్క వ్యక్తి మరి మనకు చూడండి, ఒక డాక్టరు ఇంకొక డాక్టర్ను తయారు చేయగలడు, ఒక ఇంజనీరు ఇంకొక ఇంజనీరు తయారు చేయగలడేమో, కానీ మన గురువు మాత్రము వేలాది మందిని, కోట్లాది మందిని మరి ఉన్నతమైన స్థానమైనటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఎన్నో మంచి మంచి ఉద్యోగాలను ఉన్నటువంటి అందరినీ మనం తయారు చేయగలుగుతాం. కేవలం ఒక గురువే ఆ పని చేయగలడు, ఎవరూ చేయలేరు. కాబట్టి గురువులందరికీ కూడా మనం తల వంచి నమస్కరించాల్సిందే. మరి ఇంకా చెప్పాలంటే గురువు గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. ఎంత మనము ఆ స్థానంలో ఉన్నందుకు, నేను గురుస్థానంలో ఉన్నందుకు చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే అంత మంచి ఉన్నతమైన స్థానం. నిజం చెప్పాలంటే నాకు చిన్నప్పుడు గురువు విలువ అంత తెలియదేమో. నేను ఒక పెద్ద ఆఫీసర్ని కావాలనుకునేదాన్ని. నేను గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటివి రాసి అది కూడా పొందాను. గ్రూప్ 1 ఉద్యోగం కూడా వచ్చింది నాకు. కానీ మా నాన్నగారు వద్దు, నువ్వు ఒక గ్రూప్ 1 అయితే ఒక గ్రూప్ 1 ఆఫీసర్గానే ఉంటావు, కానీ ఒక విద్యావేత్తవు ఇంకా ఎంతోమందిని తయారు చేస్తావని మా నాన్నగారు నన్ను జాయిన్ అవ్వనివ్వలేదు. ఆ రోజు నేను మా నాన్నగారిని బాధపడ్డాను, నన్ను వెళ్ళనివ్వలేదు, నేను చాలా మంచి స్థానంలో ఉండేదాన్ని సొసైటీలోని. కానీ తర్వాత నాకు గురువు స్థానం తెలిసిన తర్వాత, అంటే అప్పుడు కొంచెం చిన్నదాన్ని కదా, 21, 22 ఇయర్స్ ఆ రేంజ్లో నాకు అంత గురువు యొక్క స్థానం నాకు తెలియలేదు. తర్వాత తర్వాత తెలిసిన తర్వాత నేను చాలా ఆనందపడుతున్నాను. ఇంత మంచి స్థానంలో మా నాన్నగారు నన్ను ఉంచినందుకు నేను చాలా వేల మంది లక్షల మంది పిల్లలను నేను విద్యావంతులుగా తయారు చేశాను. దేశంలో, ప్రపంచంలో ఏ మూలకన్నా వెళ్ళండి మీరు, మనకు నమస్కారం అమ్మ అని పాదాలకు నమస్కరించే ఒక్క స్టూడెంట్ అయినా కనబడతాడు. దేశంలో ఏ మూలనా వెళ్ళండి, ప్రపంచంలో ఏ మూలకన్నా వెళ్ళండి. ఎందుకంటే మనం కొన్ని లక్షల మందిని తయారు చేస్తాం, వాళ్ళు ఎక్కడో ఒక మంచి స్థానంలో ఉంటారు. చూడండి, నేను హాస్పిటల్కి ఎక్కడైనా వెళ్ళి అనుకో, హాస్పిటల్లో ఖచ్చితంగా ఒక డాక్టర్ ఉంటాడు. ఏ ఆఫీస్కైనా వెళ్తే అమ్మ నువ్వు ఇక్కడ కూర్చో, నీకు ఆ పని చేసి పెడతా. బ్యాంకుకి వెళ్ళింది అనుకో, అమ్మ నువ్వు రాకు, నువ్వు అక్కడ కూర్చో. నాకు ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే నా పిల్లలు సమాజంలో అన్ని దగ్గర ఉన్నతమైన స్థానంలో ఉన్నారు అని నేను చాలా గర్వపడతా. మరి గురుదక్షిణగా మనం ఏమీ అడగం. నిజానికి గురువులం, విద్యార్థి యొక్క అభివృద్ధినే గురుదక్షిణగా స్వీకరించేటువంటి ఉపాధ్యాయులకు ఏమి నివాళులు అర్పించగలం మేము? మనం ఎంత సమాజం మనకు ఒక కృతజ్ఞతగా ఈ రోజు మనకు పెట్టింది. మన విద్యార్థులను, వాళ్ళ బిడ్డలను మనం ఉన్నతమైన స్థానంలో నిలిపినందుకు మనకు తల్లిదండ్రులందరూ కూడాను, అందరూ కూడా మనకు ఒక నివాళులు అర్పించడానికి ఒక చక్కటి రోజు అంటూ ఏర్పరిచిండ్రు. మరి ప్రతి ఒక్కరికి, ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి ఒక ఉపాధ్యాయుడు ఉంటేనే పైకి వస్తాడు. తరతరాలుగా, యుగ యుగాలుగా మనం ఒక ఉపాధ్యాయుడు లేనిది ఎవరు పైకి రాలేదు. మరి చూసినట్టయితే శ్రీరామచంద్రుడు మనకు త్రేతాయుగంలోని మనిషిని మనము గురువు, మనము దైవంగా తలిచి ఈ రోజు వరకు పూజిస్తున్నాము.
మరి ఆయన గురువు ఎవరో తెలుసా? విశ్వామిత్రుడు. మరి ఆ గురువు శ్రీరామచంద్రుని గొప్పతనం కాదది, విశ్వామిత్రుడి గొప్పతనం ఇది. శ్రీరామచంద్రుడికి మంచి లక్షణాలు అలవర్చి మరి మంచి గుణాలను చేసినటువంటి విశ్వామిత్రుడికి మనము దండం పెట్టాల్సిందే. ఎందుకంటే శ్రీరామచంద్రునికి ఈరోజు మనం పూజ చేస్తున్నాం కానీ విశ్వామిత్రుడికి ఏం చేయట్లేదు మేము. ఎందుకంటే శ్రీరామచంద్రుని దేవుడు అనుకుంటున్నాం కానీ విశ్వామిత్రుడిని తలవనే తలవట్లేదు. అసలు శ్రీరామచంద్రుడు అంత గొప్పవాడయ్యాడంటే కారణం విశ్వామిత్రుడే. మరి శ్రీకృష్ణుడు ఉన్నాడు, శ్రీకృష్ణుని కూడా మనం దేవుడిగా తలుస్తాం, ఆయన కూడా దేవుడిగా తలుస్తున్నాం. కానీ ఆయన గురువైన సందీప మహాముని, ఆయన గురువు శ్రీకృష్ణుని యొక్క గురువు సందీప మహాముని. సందీప మహాముని దాదాపు మనకు ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే సందీప మహాముని పేరు ఎప్పుడు సరిగ్గా వినం మనం. కానీ సందీప మహాముని గురువు శ్రీకృష్ణుని ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా మలిచిండు అంటే కేవలము సందీప మహాముని యొక్క గొప్పతనమే కానీ శ్రీకృష్ణునిది కాదు. మరి శివాజీ గురువు గురు రామదాస్. శివాజీ గురించి మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం. మరి ఆయన గురువు అయినటువంటి గురు రామదాస్ మాత్రం ఎవరం తలచం. మరి ప్రతి గొప్ప వ్యక్తి వెనుక ఒక గురువు తప్పకుండా ఉన్నాడు. మరి అబ్దుల్ కలాం గారి వెనుక శివసుబ్రహ్మణ్యం గారు, ఆయన వెనుక శివసుబ్రహ్మణ్యం గారు, అలెగ్జాండర్ the great అంటాం మనమందరం కూడా. అలెగ్జాండర్ the great, చిన్న పిల్లాడు కూడా అలెగ్జాండర్ the great అంటాడు. కానీ అలెగ్జాండర్ని అలా తయారు చేసిన వాళ్ళు ఎవరో తెలుసా? అరిస్టాటిల్. అరిస్టాటిల్ అనేటువంటి వ్యక్తి అలెగ్జాండర్ని అలా తయారు చేశారనమాట. మరి గురువుకు అంత గొప్ప వ్యక్తిత్వం ఉంది. మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులే గురువుగా ఉంటారని నా ఉద్దేశం. ఇంత గొప్ప వ్యక్తులను తయారు చేసి యుగ యుగాలు, త్రేతాయుగము, ద్వాపర యుగము, మరి ఇంత వరకు ఉన్నారంటే మరి కేవలము గురువులే కదా. మరి ఒక విషయం చెప్పాలంటే 1994లో శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అఫీషియల్ డ్యూటీ మీద మనకు దుబాయ్ వెళ్ళారు. దుబాయ్ వెళ్తే అక్కడ సుల్తాన్ ఆఫ్ ఒమన్ ఏం చేశారంటే ఆ ఫ్లైట్ దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళి అతన్ని రిసీవ్ చేసుకొని బయటికి వచ్చి అతన్ని తన కారులో ఎక్కించుకుని కారు డ్రైవర్ కాకుండా తనే డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్తున్నారు. అప్పుడు బయట వ్యక్తులు విలేకరులు వాళ్ళు అడిగారు ఏమనంటే, మీరు ప్రోటోకాల్ను పోయారు. మరి ఎందుకు అంటే నేను ఇండియా ప్రెసిడెంట్ని తీసుకురాలేదు, నేను ఇండియాలో చదువుకున్నప్పుడు, పూణేలో చదువుకున్నప్పుడు నా గురువు గారు శంకర్ దయాళ్ శర్మ, నా గురువు గారిని తీసుకొచ్చాను అని చాలా చక్కగా సమాధానం చెప్పారు. సరే, గురువుల యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పాను. మరి ఇంతటి గొప్ప లక్షణాలు కలిగినటువంటి గురువులను గౌరవించేటువంటి సంస్కారం ఉన్నటువంటి ఈ జోయాలుకాస్ యాజమాన్యానికి మరి మనందరినీ కూడా పిలిచి సంస్కారంగా సత్కరించేటువంటి జోయాలుకాస్ యాజమాన్యానికి మరొకసారి తలవంచి నమస్కరిస్తున్నాను.
గారు కూడా 5 నిమిషాల్లో చిన్నగా.
మహానుభావుడికి ఒకసారి అందరం కూడా పాదాభివందనం తెలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఇంత స్థానాన్ని అందరూ గుర్తిస్తున్నారు అంటే ఆయన పుట్టినరోజును, నా పుట్టినరోజు కాదు, టీచర్స్ డే జరుపుకోమని చెప్పాడు కాబట్టి ఫస్ట్ తనకి thanks చెప్పాలి రాధాకృష్ణ గారు. అదేవిధంగా నేను మాణిక్ భవన్ స్కూల్లో పీఈటీగా మరియు యోగా టీచర్గా 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మా పాఠశాలని రాధాకృష్ణ గారే ఓపెన్ చేశారు వచ్చి. కాబట్టి అందులో చదువుకున్న విద్యార్థులే కాక మేము అందులో పనిచేసే వాళ్ళం కూడా అదృష్టవంతులమని మేము భావిస్తున్నాము. అంతటి గొప్ప వ్యక్తి వచ్చి మా పాఠశాల ప్రారంభించారు కాబట్టి నిజామాబాద్లో ఏ స్కూల్కి బ్రాండ్ అంబాసిడర్గా పేరు ఉందనంటే మాణిక్ భవన్ స్కూల్ అని అందరికీ తెలిసిన విషయమే. మాణిక్ భవన్ స్కూల్ అంటే అందరికీ తెలుసు, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకైనా ఆహా మాణిక్ భవన్ స్కూలా, అది మంచి స్కూల్, మంచి టీచర్స్ ఉంటారు అనే ఒక పేరు అనేది ఉంది మాకు నిజామాబాద్లో. కాబట్టి ఫస్ట్ పాదాభివందనం తెలుపుతున్న రాధాకృష్ణ గారికి. అదేవిధంగా అందరికీ శుభాభివందనాలు. ఎక్కడికైనా వివిధ ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్న టీచర్స్ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. అదే.
మా టీచర్ సమక్షంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ జరుపుకోవడము చాలా ఆనందంగా ఉంది. మన నిజామాబాద్ వాసులము చాలా అదృష్టవంతులము. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన నిజామాబాద్కు అడుగు పెట్టడము అంటే ఆయన మాణిక్ భవన్ స్కూల్ను ప్రారంభించారని ఇంతకుముందు టీచర్ వాళ్ళు చెప్పారు. చాలా గర్వకారణంగా ఉంది. మనమంతా అదృష్టవంతులము. ఇంతకుముందు మేడం వాళ్ళు చక్కగా చెప్పారు, గురువు గారి యొక్క పాత్ర సమాజ నిర్మాణంలో చాలా కీలకమైనటువంటిది అనే విషయాన్ని అనేక ఉదాహరణల ద్వారా, నిజమైన సంఘటనల ద్వారా మేడం గారు వివరించడం జరిగింది. చాలా సంతోషం అండి. గురువు అనేటువంటిది సమాజాన్ని నిర్మించడంలో కీలక పాత్ర. అంటే పూర్వకాలం నుండి కూడా ప్రస్తుత కాలం వరకు కూడా గురువు అనేటువంటి చాలా కీలకము. ఈ గురువులలో అంటే మనము టీచర్లము, మన టీచర్ల యొక్క పాత్రను జోయాలుకాస్ వారు గుర్తించి మనందరినీ ఇక్కడ ఇన్వైట్ చేసి సన్మానం చేసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. వారికి కూడా దినదినంగా రోజు రోజుకు వారి యొక్క బిజినెస్ కూడా అభివృద్ధి చెందాలని కోరుతున్నాము. అలాగే ఇందులో పనిచేసే
మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గురు సోదరి సోదరిమణులందరికీ గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు.
అదేవిధంగా జోయాలుకాస్ ద్వారా జరపబడే ఈ గురు దినోత్సవ శుభాకాంక్షలను వాళ్ళకు కూడా తెలుపుతూ, నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్న 2 నిమిషాలే. एक शेर से बात करता हूं। काम करो ऐसा कि पहचान बन जाए, हर कदम ऐसा चलो कि निशान बन जाए। जिंदगी तो यहाँ सभी जी लिए, जिंदगी ऐसी जियो कि निशान बन जाए। आज जो निशान आज यहाँ पर बनाकर रखे हैं जोयालुकास वाले, उनको हमारे अध्यापक गण की ओर से शुभकामनाएं देते हुए, गुरु की महत्ता दो ही बताता हूँ, सारे कुछ नहीं, भगवान और गुरु दो एक ही है। गुरु गोविंद दो खड़े काको लागो पाए, बलिहारी गुरु आपने गोविंद दियो बताए। भगवान से बढ़कर इस दुनिया में कोई नहीं है, उससे भी बढ़कर कौन है? गुरु है। तो कबीरदास जी कहते हैं, गुरु अगर गोविंद भगवान को दोनों को एक जगह ठहरा कर दे तो मैं सर्वप्रथम मेरे गुरु को प्रणाम करता हूं, क्योंकि मुझे भगवान का रास्ता जो दिखाया है वो मेरा गुरु है, इसलिए मैं उस गुरु को सर्वप्रथम प्रणाम करता हूं कहकर बताया है। इस तरह इस टीचर्स डे के लिए जो कार्यक्रम यहाँ पर किया है उन सभी को धन्यवाद देते हुए मैं।
జోయాలుకాస్ వాళ్ళు గుర్తించి ఇంతమంది టీచర్లన్నీ పేరు పేరున ఫోన్ చేసుకుంటూ పిలిచారు కాబట్టి మనమందరము ఆనందంగా వచ్చాము ఇక్కడికి. కాబట్టి ఈ జోయాలుకాస్ వాళ్ళకి ఎంత ధన్యవాదాలు చెప్పుకున్నా తక్కువే. ఉపాధ్యాయులు లేనిది ఏదీ లేదు. ఒక చిన్న కవిత. తోటలో గులాబీ అందం, చుక్కల్లో చంద్రుడు అందం. తోటలో గులాబీ అందం, చుక్కల్లో చంద్రుడు అందం. ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయులే అందం. ఉపాధ్యాయులు లేనిది ఏది లేదు. అందుకనే జోయాలుకాస్ వాళ్ళు ముఖ్యంగా మన రమేష్ సార్ గారు నిన్నటి నుంచి 3 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు, మేడం ఎవరైనా టీచర్లను తీసుకొని రండి మేడం, రండి మేడం అని. సార్ మీరు ఇంత మర్యాదగా పిలిచినందుకు మేము ఖచ్చితంగా వస్తాం సార్ అని చెప్పి వచ్చినాం. కాబట్టి ఉపాధ్యాయులు లేనిది ఎంత చిన్న, ఎంత కలెక్టర్ కానీ ఎంత ఆఫీసర్ కానీ ఉపాధ్యాయులు లేనిది కలెక్టర్ లేడు, ఎవరూ లేరు. మనమే చిన్న ఉండి చిన్న పిల్లలకు ప్రేమతో ఆలనతో పాలనతో చెప్తాం. కాబట్టి ఇక్కడ గొప్ప ఎవరు తెలుసా? ఏ ఆఫీసర్ కాదు, గురువులే. ముఖ్యంగా ఈ గురువులను అందరూ సత్కరించడం చాలా సంతోషంగా ఉంది. Thank you Ramesh sir.
వరకు చాలామంది ఉపాధ్యాయుల యొక్క గొప్పతనం గురించి చెప్పారు. నేను చెప్పకుండా రెండే వాక్యాలు పాట పాడడానికి ప్రయత్నిస్తాను. తీర్చలేనిది గురువా మీ సేవ విలువ మరువలేనిది, ఏమిచ్చిన గురుదక్షిణ తీర్చలేనిది. పిల్లలము మేమంతా తిరుగుతుంటే శిక్షణిచ్చి క్రమశిక్షణలో పెట్టినారు. విశ్వం మీ ముందర తల వంచుచున్నది, ఏమిచ్చిన గురుదక్షిణ తీర్చలేనిది. గురువా మీ సేవ విలువ మరువలేనిది, ఏమిచ్చిన గురుదక్షిణ తీర్చలేనిది. మనం ఈ స్థాయిలో ఉన్నందుకు ఆ గురువులే. వారికి ఎక్కడున్నా వారి
గారు వారి చేతుల మీదుగా మనందరి సహకారంలో కేక్ కట్ చేయాల్సిందిగా వారితో మనం చేస్తున్నాము.
ప్రజెంట్ లేరు. అయితే తను ఎప్పుడు బాధపడేవాళ్ళు, టీచర్స్ డే అంటే మీకే చేస్తారు, మీకు ఒక గౌరవం దక్కుతుంది స్కూల్లో. అలాగా చాలా ఒక 2-3 మంత్స్ బ్యాక్ నేను ఒక హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. సో ఆయన గుర్తుపట్టారు డాక్టర్, మేడం మీరు శశిధర్ సార్ మిస్సెస్ కదా? అవును సార్. లేచి అంటే లిటరల్లీ ఆయన నాకు మొక్కినంత పని చేశారనమాట. నేను స్టూడెంట్, నేను 7 years ఉన్నప్పుడు నేను సార్ దగ్గర కోచింగ్ తీసుకున్నాను, మేమంతా సార్ స్టూడెంట్స్. ఇంకొక ఇన్సిడెంట్, స్కూల్లో నాకు ఒక పేరెంట్ వచ్చారు, మేడం మీరు శశిధర్ సార్ వైఫ్ కదా? అసలు ఆయన నా ముందు కూర్చోవట్లేదు, గురువు గారి భార్య ముందు నేను కూర్చోను అని చెప్పారు. ప్రిన్సిపల్ సార్ కూడా షాక్ అనమాట. నేను టీచర్గా ఎంత గర్వపడుతున్నానో ఆయన లేకుండా ఆ ట్రిబ్యూట్ ఆయనకు దక్కినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ సో that మళ్ళీ నేను నా ఫ్యామిలీ కూడా అందరూ టీచర్స్ ఫ్యామిలీ, ఆ కుటుంబానికి చెందినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thank you so much.
మన జోయాలుకాస్ మేనేజర్ గారికి ఉంటుందని నేను కోరుతున్నాను.
ఒకేషన్ అందుకే అందరినీ పిలిచి ఒక గ్యాదరింగ్ చేద్దామని అనుకున్నాము. అందరూ వచ్చిన దానికి thank you.
Madam ఇటు చూడండి.
కొద్దిగా ఇంకా
Okay, thank you.
Okay.
మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా తమకు మనం చేస్తున్నాం. మీరు లేరు కాబట్టి
లేదా ఇక్కడ
లేరు.
ఈ పేరు లేదు దీనిలో.
బసవరాజ్ 9493041804. ముందర అడిగి ఒకసారి పైన. లక్ష్మీ మేడం, వసంత, బసవరాజ్ గారు ముగ్గురు కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరు కూడా పడండి, మీరు కూడా పడండి. సార్ ఇటు చూడండి సార్.
అందరికీ ఆహ్వానాన్ని పలకడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు శ్రమ నోర్చి మా షాప్ వరకు వచ్చి అందులో గారు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా జోయాలుకాస్ తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మన ఉపాధ్యాయులే మరి మూలం అంటారు. ఎందుకంటే మనం లేనిది అసలు ఏది లేదు, ఉపాధ్యాయులు లేనిది, గురువు లేనిది ఈ ప్రపంచమే లేదని అందరికీ తెలిసిన విషయము. కాబట్టి ఏదో చిన్నగా గురువులను మనం గుర్తించుకోవాలి, గురువులను సత్కరించుకోవాలి, గురువులను పూజించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మన అందరికీ సహకరించినటువంటి శిశు సార్ గారికి మరొకసారి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అరే కెమెరా ఇంకా సార్ ముందు.